నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు శ్రీ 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 ఆనంద shiva kameswari సన్నిధానం పీఠాధిపతులు శ్రీ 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 shiva kameswari ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, జనరల్గా భర్త చనిపోయిన స్త్రీలను అన్నిటికీ అవాయిడ్ చేసేస్తూ ఉంటాము. మనకి ఇప్పటి నుంచో వస్తున్న ఆచారం ఇది. మూఢనమ్మకం ఆచారం నాకు తెలియదు, ఇప్పుడు మీరే చెప్పాలి. వాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, శుభకార్యాలకి పిలవరు, హోమాలు చెయ్యరు, పెళ్ళిలో పాల్గొనరు, ఏమీ చెయ్యరు, ఒక ఇంట్లో ఉంటారు. జనరల్గా చిన్నప్పటి నుంచి ఉండే లైఫ్ అంతా మారిపోతుంది.
అవును.
చిన్నప్పటి నుంచి మన పువ్వులు, మన అలంకరణ ఇదంతా ఉంటుంది. కానీ భర్తతో వచ్చింది ఓన్లీ మంగళసూత్రము, కాళ్ళకి మెట్టిలు, అవి రెండు మాత్రమే తీయాలి కదా. మరి ఇవన్నీ ఎందుకు తీసేస్తూ ఉంటారు? అసలు సువాసినీలు అంటే ఏంటమ్మా?
సువాసినులంటే ఏంటి? వితంతువులు బొట్టు ధరించవచ్చా?
వితంతువులు,
తప్పకుండా తెలియజేసుకుందాం. WiN Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. బొట్టు ధరించవచ్చా అంటే ఖచ్చితంగా ధరించవచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్టు చిన్నప్పటి నుంచి వచ్చినవన్నీ కూడా భర్తతోటి వెళ్ళిపోతాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. పూర్వం అంటే అమ్మా స్త్రీలు ఎవరు ఉద్యోగాలు చేసేవారు కాదు, ఒక వ్యవస్థలో ఉండేవారు వాళ్ళంతా. ఇప్పుడు మేము చూసుకుంటే మేము బ్రాహ్మణ అగ్రహారంలో ఉండేవాళ్ళం. 8 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు అయిపోయి వీళ్ళు 13 సంవత్సరాల్లోపు పుష్పవతి అవుతారు కదా. ఆ పుష్పవతి అవుతున్నప్పుడు అయినప్పుడో అవ్వకముందో భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళని ఇచ్చి చేసేవారు మా చిన్నప్పుడు. వాళ్ళు అప్పటి నుంచి అమ్మ అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవారు తెలుసా? వాళ్ళకి శిరోముండనం చేసేవారు, తెల్ల చీరలే ధరించేవారు, బయట మనుషులతో మాట్లాడనిచ్చేవారు కాదు. ఎంతసేపు ఆ వంటిల్లు వంట ఎంత పని చేసేవారంటే, అసలు ఎంత పని చేసేవారంటే వాళ్ళ ఇంట్లో పుట్టిన వాళ్ళ అన్నదమ్ముల పిల్లలందరినీ వీళ్ళే పెంచేవారు. ఇప్పుడంతా ఉమ్మడి కుటుంబాలు కదమ్మా.
ఉమ్మడి కుటుంబాలు.
ఇలాంటి వ్యవస్థలో స్త్రీలు ఉన్నప్పుడు కొన్ని ఆచారాలు ఆ పరిస్థితుల్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ అమ్మాయి చిన్నతనంలోనే వివాహం అవడం, ఎటువంటి ఆకర్షణకి లోన్ అవ్వకుండా. ఇప్పుడు చూడండి, మనం అందంగా కనిపించామనుకోండి, ఎవరికి కనపడదో తనకు తాను కూడా కనపడద్దు అన్నట్టుగా ఉండేదన్నమాట వ్యవస్థ. ఇప్పుడు ఆ వ్యవస్థలోంచి బయటకు వచ్చేసాం. అందుకే గురజాడ అప్పారావు గారు దీని మీద చాలా యుద్ధం చేసి భర్త లేని వాళ్ళకు కూడా వివాహాలు చేశారు ఆయన కదా.
అవును
ఎంత ఫైట్ చేసి ఉంటారమ్మా అప్పుడు.
అవును, నిజంగా ఆయన ఆ రోజుల్లోనే
మనం వారందరి అసలు స్ఫూర్తిని మనం, ఎందుకంటే అమ్మా కాలాన్ని బట్టి కొన్ని ధర్మాలు మారుతూ ఉంటాయి.
అవును
మరంటే అప్పుడు స్త్రీలు ఉద్యోగం చేసేవారు కాదు. ఇప్పుడు భర్త లేకపోతే కుటుంబ బాధ్యతనంతా కూడా తన భుజస్కంధాలపై వేసుకుని పిల్లల్ని చదివించుకుంటూ జనాలనే సూటిపోటి మాటల్ని అన్నీ కూడా దిగమింగుకుని సమాజాన్ని ఎదుర్కొంటూ ఇట్లా ఎంత అమ్మ అందరం పైకి అంటారు.
సమాజాన్ని ఎదుర్కొని
ఇప్పుడు ఎవరు అలా లేరండి, లేదమ్మా, ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
ఉన్నారు, ఎందుకు లేరు, ఉన్నారు.
భర్త లేకుండా సూటిపోటి మాటలు పడుతూ పిల్లల్ని పెంచుకుంటూ ఉన్నవాళ్ళని నేను చాలా మందిని చూశాను.
విలేజెస్కి వెళితే తెలుస్తుంది, చాలా మంది ఉంటారు.
సిటీలో కూడా ఉన్నారమ్మా. మీరు అంటున్నారు అంటే పూజలకి వాటికి పిలుస్తారు వాళ్ళని. అసలు పిలవడం ఎందుకు?
అవును
వాళ్ళకి తాంబూలం ఇవ్వరు. పిలిచిన వాళ్ళకి జ్ఞానం ఉండాలి. నువ్వు ఎందుకంటే మన ధర్మం అతిథి దేవోభవ అని చెప్తున్నప్పుడు నువ్వు గౌరవించలేనప్పుడు పిలవడం ఎందుకు?
కదా, అది ఇంకా తప్పు.
ఒక మనిషిని నీ ఇంటికి పిలిచి వాళ్ళ హృదయం ఎంత బాధపడుతుంది అక్కడ, ఆ మనిషిని బాధ పెట్టిన పాపం నీ ఇంట్లో నీకు వచ్చిందా లేదా? ఇలాంటివన్నీ కూడా గ్రహించండి అమ్మా. కొన్ని విషయాల్లో స్త్రీలకు స్త్రీలే శత్రువులు అవుతున్నారు, అవ్వకండి. స్త్రీలు స్త్రీలు మిత్రులుగా ఉంటేనే మనం ఏమైనా వ్యవస్థను బాగు చేయగలం. బొట్టు ధరించవచ్చు. అన్నప్రాసన సమయంలో మనకి తిలక ధారణ, కుంకుమ ధారణ చేస్తారు. అప్పటి నుంచి కూడా మనం చనిపోయే వరకు బొట్టు ఖచ్చితంగా ధరించాలి. చాలా మంది నన్ను అడుగుతారు, కుంకుమ పెట్టుకోవడం ఎందుకండి, స్టిక్కర్ పెట్టుకోవచ్చు కదా అని. స్టిక్కర్లు ఇప్పుడు వచ్చాయమ్మా, అప్పుడు లేవు. అసలు స్టిక్కర్ అనే పదానికి అర్థం కూడా తెలియదు పూర్వం. ఎప్పుడూ ఉన్నది కుంకుమే, ఇంట్లో తయారు చేసిన కుంకుమే పెట్టుకునేవారు. పైగా కుంకుమ అలంకరణకి ఎంత ఎంత బాగుంటుందో. ఇక్కడ ఏముంటుంది తెలుసామా, మనకి ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రం ఎరుపుకి గుర్తు. అలాగే చందనం పెట్టి కుంకుమ ధారణ చేయడం వల్ల ఈ నుదురంతా కూడా చల్లగా ఉంటుంది. మామూలుగా కూడా మన తలనొప్పి వచ్చిందంటూ ఉంటామా, అంటే తల్ల వేడి ఎక్కువ ఉన్నట్టేనా? ఎప్పుడైతే చందనం ధరించి కుంకుమ ధరిస్తామో ఆ వేడంతా కూడా లాగేస్తుంది చందనం. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే వాళ్ళే కాదమ్మా, మనం అందరం కూడా కుంకుమ ధరించాలి. కుంకుమ మన ధర్మం. ఇంట్లో తయారు చేసుకోండి, కెమికల్స్ పడకపోతే చాలా సులువు కుంకుమ తయారు చేసుకోవడం. ఒకసారి ఇప్పుడు అందరూ ధరిస్తారని ఎవరైనా మీ ఛానల్లో కనీసం ఒక 50 మంది అడిగారు అనుకోండి, నేను రోజు వీడియో చేసి చూపిస్తాను కుంకుమ ఎలా చేసుకోవాలి, శాస్త్రీయమైన కుంకుమని ఎలా తయారు చేసుకోవాలి.
కుంకుమ ఎలా చేసుకోవాలి, తయారు చేసుకోవాలి.
కుంకుమ ధరించండి, మీరు ధరించండి. ఎందుకంటే మగవాళ్ళు కూడా బొట్టు పెట్టుకోవాలమ్మా. ఇప్పుడు చెప్పాను, ఇది అలంకరణ మాత్రమే కాదు, స్త్రీకైనా పురుషుడికైనా ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. అందుకని కుంకుమ అందరూ, బొట్టు అందరూ కూడా పెట్టుకోవాలి. దానికి వర్ణము, వర్గము, విభేదాలు ఇవేమీ లేవు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధారణ చేయాలి బొట్టు. ఇక అందరికీ ఉంటుంది కదమ్మా ఆజ్ఞాచక్రం అనేది, మనం చనిపోయేదాకా సూక్ష్మ శరీరం ఉంటుందిగా, అందుకని బొట్టు అందరూ పెట్టుకోవచ్చు. ఇక అలంకరణలో భాగమైన పువ్వులు వాళ్ళ ఇష్టం, అది పసుపు కుంకుమ చక్కగా ధరించవచ్చు. తెల్ల చీరలు ప్రశాంతతకి గుర్తు, అవే ధరించాలని ఏమీ లేదు. ఎరుపు చీరలు కట్టుకోకూడదని అంతకన్నా లేదు.
ఎరుపు దేనికి సంకేతం? రజోగుణానికి సంకేతం. కుంకుమ ఎందుకు అర్చన చేస్తూ ఉంటాం? ఎరుపు నాలో ఉండే కోపాన్ని, ఈ అహంకారాన్ని నీ దగ్గర వదిలేస్తున్నాను అని చెప్పడానికే కుంకుమ పూజ చేస్తూ ఉంటాం మనం. అందుకని ఇవన్నీ కూడా చేసుకోవచ్చమ్మా. భర్త లేని స్త్రీలు ఇవన్నీ పాటించవచ్చు, వ్రతం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా వినాయక చవితి, సత్యనారాయణ వ్రతం ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎందుకంటే పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం ఏ వ్రతమైనా ఎందుకు చేస్తాం?
చేసుకోవచ్చు
మన భర్త బాగుండాలనుకుని, తర్వాత పిల్లలు బాగుండాలనుకుని, భర్త ద్వారా వచ్చిన సంతానం బాగుండాలని వ్రతం చేసుకోవడంలో తప్పే ఉంది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు తాంబూలం తీసుకోకు, తాంబూలం కూడా ఇవ్వచ్చు.
అంతే.
సరే, నేను బొట్టు పెడితే వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా ఉండొచ్చు, పెట్టచ్చనే చెప్తా నేను. వాళ్ళు ఏదైనా ఇబ్బంది అయితే అక్కడ బొట్టు పెట్టి తాంబూలం తీసుకోమని చెప్పండి. ఖచ్చితంగా తాంబూలం కూడా ఇవ్వచ్చు. భర్త లేకపోతే ఇక జీవితం అయిపోయినట్టేనా? ఇదేమైనా సతీ సహగమనం చేసేటటువంటి కాలవా? అంటే ఈ వ్యవస్థ అంతా తీసుకొచ్చి సతీ సహగమనం కన్నా ఎక్కువ బాధ పెడుతున్నాం వాళ్ళందరినీ
అవును
కదా.
అవును,
ఇప్పుడు ఆహార నియమాలు మారిపోయి, అలా అంటే మనం ఎన్ని పాటించాలి? ఆహార నియమాల్లో మడి, ఆచారం ఇదంతా పాటించాం, బహిష్టు ధర్మం పాటించాం, ఇది మాత్రం బాగా పాటిస్తాం. ఇది ఎందుకంటే కదా అవనుకోండి, మనం పాటించే వాటికేమో వెసులుబాట్లు ఉంటాయి, వారు పాటించే వాటికి మాత్రం నియమాలు ఉంటాయి.
ఇది బాధ పెట్టే విషయం కదా ఎదుటి వాళ్ళని. ఉంటాయి ఉంటాయి.
ఎంతవరకు న్యాయం ఇది? అందుకని
మీరు అన్నట్టుగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులా తయారవుతున్నారు ఇలాంటి విషయాల్లో.
శత్రువులమ్మ కొన్ని విషయాల్లో చాలా. అసలు ఏంటి, నేను ఇంకొకటి చూశానమ్మా,
మంగళవారం శుక్రవారం వాళ్ళ మొహం చూడడానికి కూడా ఇష్టపడరు, అది ఇంకా తప్పది.
ఎంత తప్పది. ఇంకా మా పూర్వం తెలుసా, పాపం వాళ్ళు ఎదురొస్తే లోపలికి వెళ్ళిపోయేవారు.
వెళ్ళిపోయేవారు.
ఎంత తప్పది. భర్త లేకపోతే ఇంకా ఏదీ లేదు, అన్నం ఎందుకు తింటున్నారు పాపం? మరి ఆ అన్నం కూడా పెట్టకండి, మార్చేయండి. అంటే కొన్ని కట్టుబాట్లు ఎలా ఉంటాయంటే అమ్మా, ఇప్పుడున్న ప్రస్తుతానికి మనకి నచ్చేవన్నీ ధర్మాలు, మనకి నచ్చకుండా కొంచెం కష్టపడి పాటించేవన్నీ కూడా నియమాలు.
నియమాలు అలానే ఉంది బయట. ఇప్పుడు
నేను ఈ వ్యవస్థలోంచి ప్రతి ఒక్కళ్ళు బయటపడాలమ్మా.
బయటికి రావాలి.
నేను మొన్న ఒక చోటుకి వెళ్ళాను, మణిదీపం పారాయణ అని చెప్పాను కదా, అక్కడ ఒక ఆవిడ భర్త లేరట ఆవిడకి, ఆవిడ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారట, నన్ను పట్టుకుని ఏడ్చేసింది ఆవిడ. అంటే మీరు చెప్పారమ్మా నేను వ్రతం చేసుకున్నాను అని చెప్పి. నాకు అంటే సమాజంలో కొంత మార్పు రావాలి. భర్త లేనంత మాత్రాన జీవితం ముగిసిపోలేదు, ఇది సతీ సాగమనం చేసినటువంటి కాలం కాదు.
ఖచ్చితంగా రావాలి, కాలం కాదు.
ఈ వ్యవస్థలన్నీ పెట్టి నిజంగానే వాళ్ళని బతికుండగానే మనం హింసిస్తున్నాం. అందుకని ఆడవాళ్ళు రావాలి బయటికి, మగవాళ్ళు రావాలి. చక్కగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పిల్లల్ని పెంచుకుంటున్నారు. ఖచ్చితంగా సమాజంలో గౌరవమైన స్థానంలో వారిని ఉంచాలి. పిలిచి అవమానపరచకండి, పిలిస్తే మాత్రం గౌరవించండి.
మీరు కూడా అమ్మ కుంగిపోవద్దు. స్త్రీ సహజంగానే శక్తి స్వరూపిణి, కుంగిపోతే ఎలా? స్ఫూర్తి అవ్వండి సమాజానికి, అక్కడ ఆగిపోకూడదు. మనం ఎప్పుడు 10 మందికి స్ఫూర్తిగా ఉండాలి. ఎందుకంటే
ఇప్పుడు అలా అయినా చాలా మంది ధైర్యం చేస్తూ బయటకు వస్తున్నా కూడా అది కూడా ఒక రకంగా చూసి
అమ్మా ఇప్పుడు వివాహం అయిపోతుంది, భర్త పోవడం వాళ్ళు ఎవరైనా చేతులారా చేశారా? వాళ్ళకి నిజంగానే తోడు లేదు, తోడు ఉంటారు జీవితాంతం అని వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టారు. ఏదో అపశృతి వచ్చింది జీవితంలో, అది మర్చిపోవడానికి మీరు ప్రయత్నం చేయండి. జనాల మాటలు పట్టించుకోకండి. చక్కగా గుళ్ళకు వెళ్ళొచ్చు, పూజలు చేయొచ్చు, అమ్మవారికి పసుపు కుంకుమ చీర గాజులు అన్నీ మీరు కూడా సమర్పించవచ్చు. ఎటువంటి సంకోచాలు పెట్టుకోకండి. ఏ గుళ్ళో అయినా తీసుకపోతే మా పీఠానికి వచ్చి ఇక్కడ ఇవ్వండి, <laughs> ఇక్కడ ఇవ్వండి.
వచ్చేసేయండి.
చక్కగా నేను తీసుకుని మీరు ఇచ్చినా కూడా కడతాను. మరి ఒక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.